Hi all, welcome to my channel. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి I cinema తాలూకు కాంట్రవర్సీ ప్రజెంట్ సోషల్ మీడియా అంతా చాలా హాట్ టాపిక్గా ఉంది. సో ఆ సినిమాలో హీరో వచ్చేసి మెయిన్లీ జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ బామర్ది నార్నేని నితిన్. అయితే దాంట్లో కొన్ని పర్టికులర్ సీన్స్ ఉన్నాయన్నమాట. సో క్యాస్ట్ని కొంచెం మిస్రిప్రజెంటేషన్ చేసి కొంచెం ఫ్యాన్ వార్ క్రియేట్ చేసేలాగా ఉంది అని చెప్పేసి ఫ్యాన్ వార్స్ అవన్నీ నెలకొంటున్నాయి. సో దాని మీద మాట్లాడడానికి మనతో పాటు ఆ సినిమా చూసినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. సో ఆమె ఒపీనియన్ ఏంటి, అసలు ఎందుకు ఈ క్యాస్ట్ని ఎందుకు మిస్రిప్రజెంటేషన్ చేసి ఫ్యాన్ వార్స్ చేసేలాగా ఎందుకు ఉంది అని చెప్పేసి. మీరు ఆ సినిమా చూసారా?
యాహ్! చూసాను.
అంటే
థియేటర్‌కెళ్ళి నేను మూవీ చూసాను. చూసిన అంటే మనకి కొంచెం స్టార్ట్ అయినప్పుడు కూడా క్యాస్ట్ అనేది ఖచ్చితంగా ఓ వర్గానికి సంబంధించి, ఈ వర్గానికి సంబంధించి అని మాటలైతే వస్తాయి.
అంటే పర్టికులర్గా దాంట్లో రెండు సీన్స్ ఉన్నాయి. అంటే ఒక పక్క balakrishna గారి కట్అవుట్ని ఎలివేట్ చేసేలాగా విలన్, అంటే దాని ముందు విలన్ని పెట్టడం, chiranjeevi గారి కట్అవుట్ ముందు హీరో వాళ్ళ ఫాదర్ని పెట్టడం, అంటే chiranjeevi గారిని కొంచెం లేపి balakrishna గారిని తగ్గించి, అంటే ఈ రకంగా ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది, ఒక హీరోని ఎలివేట్ చేయాలంటే ఒక హీరోని తగ్గించాలా అని చెప్పేసి balakrishna గారి అభిమానులు కొంచెం అంటే అసహనానికి లోనయ్యారు.
ఆ! హ్మ్. అవును. ఆ! అవునవును.
వాళ్ళు ఫ్యాన్ వార్స్ చేస్తున్నారు. మెయిన్లీ హీరోని కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నారు, మెన్షన్ చేసి కూడా ఇట్లా అంటున్నారు.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
సో మీరు సినిమా చూసిన వ్యక్తిగా మీరేం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు బేసిక్‌గా మూవీస్‌లో మనం చాలా క్యాస్ట్ ఈక్వేషన్స్ మీద సినిమాలు చాలా చూసాం. కానీ ప్రతి మూవీలో ఏంటంటే అది ఏ క్యాస్ట్ అనేది ఎప్పుడు మెన్షన్ చేయరు. చాలా మూవీస్ వరకు ఎందుకంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వేరు. సో అందుకే గొడవలు అవుతున్నాయని చూపిస్తారు తప్ప వాళ్ళు ఎవరు అన్నది చాలా వరకు మెన్షన్ చేయరు. బట్ ఈ మూవీలో మరి డైరెక్టర్‌గా గానీ, ప్రొడ్యూసర్ గానీ ఎలా యాక్సెప్ట్ చేశారో తెలియదు కానీ క్లియర్ అండ్ కట్‌గా వాళ్ళు ఏ క్యాస్ట్, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళని క్లియర్‌గా చూపించేస్తారు. అండ్ that two ఇందులో బాగా చిరంజీవి గారిని హైలైట్ చేసి, అటువైపు వాళ్ళని ఎక్కువ హైలైట్ చేసి అండ్ మిగతా ఎవరైతే I mean balakrishna గారి వర్గం ఉందో దాన్ని డౌన్ చేసినట్టు నిజంగానే అనిపిస్తుంది. అసలు నిజం చెప్పాలంటే ఇంక్లూడింగ్ అది ఆ సీన్ వచ్చేంత వరకు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు వాళ్ళు మెన్షన్ చేస్తారు అని చెప్పేసి. నేనే కాదు, నాకు తెలిసి చాలా మంది పబ్లిక్ ఒపీనియన్ కూడా ఇదే అయి ఉంటుంది. అసలు అలా ఎలా సాహసం చేశారు? ఎందుకంటే మనం చాలా మూవీస్ ఇందులో చూసాం కానీ ఎప్పుడు ఈ పర్సన్ ఇది, ఈ పర్సన్ దీనికి సంబంధించినోడు, అందుకే వీళ్ళిద్దరి మధ్య గొడవ అవుతుంది అన్నది ఎప్పుడూ మనం డైరెక్ట్గా చూడలేదు. అలా బయట చూసుకుంటే చిరంజీవి గారు, balakrishna గారు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లాగే ఉంటారు. సో వాళ్ళకి ఎప్పుడు అలాంటి ఈక్వేషన్స్ ఉంటాయని కూడా మనకే అనిపించదు. కానీ బయట ఫ్యాన్స్ వ్యూ వేరేగా ఉంటుంది. ఎప్పుడైతే స్క్రీన్ మీద అది క్లియర్గా చూపించారో ఇంకా గొడవలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఇప్పుడు మనం చూస్తున్నాం కూడా. థియేటర్లో ఉన్నప్పుడు అంతగా ఎవరికి I mean equations తెలిసి ఉండవచ్చు. బట్ ఇప్పుడు ఓటీటీ రిలీజ్ అయ్యాక
అంటే డైరెక్ట్గా ఒక సీన్లో అయితే డైలాగ్ త్రూవే చెప్పించారు, కులపిచ్చి పీక్స్లో ఉంటుంది అని చెప్పేసి.
చెప్పేచ్చారు. అవును. అవునవును. సో అలా మెన్షన్ చేయడం కూడా చెప్పాలి అంటే అది ఫ్యాన్స్‌కి ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది.
అంటే
అంటే అవతల వాళ్ళు తక్కువ వాళ్ళ, లేకపోతే మాకుండదా అది, మేమెందుకు చూపించుకోం, మేము చూపించుకుంటాం అంటే మీకే ఉన్నదా అన్నది మామూలుగా ఫ్రెండ్లీగా ఉన్న నేచర్ని కూడా ఒక వైలెన్స్ క్రియేట్ చేసే పాయింట్లోనే ఆ సీన్ అలాగే ఉంటుంది నిజంగా చూస్తే. అండ్ ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయ్యాక అది ఇంకా ఎఫెక్ట్ చూపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ప్రతి ఒక్కరు దానికి రియాక్ట్ అవ్వాల్సిన ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ట్విట్టర్ అండ్ మిగతా ఏవైతే సోషల్ మీడియాస్ ఉన్నాయో వాటిలన్నింటిలో ఇదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు.
ముఖ్యంగా balakrishna గారి అభిమానులు హీరోని టార్గెట్ చేస్తే ఏమంటున్నారంటే, సేమ్ ఒకటే సామాజిక వర్గం హీరో అయి ఉండి నువ్వు ఎందుకు అసలు ఇవి ఎలా ఒప్పుకున్నావు అని చెప్పేసి చాలా వల్గర్గా కామెంట్స్ చేస్తున్నారు. సో అంటే ఇది అంటే ఇంత సీరియస్ ఇంపాక్ట్ గ్రహించలేకపోయాడు డైరెక్టర్ ఆ సీన్ రాసేటప్పుడు ఇలా జరుగుతుంది అని చెప్పేసి, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు అలా చూసుకుంటే ఇప్పుడు హీరోగా చూసుకుంటే మేబీ ఆయనకి సెకండ్ సినిమానో థర్డ్ సినిమానో ఇది. జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అన్నారు ఈ మ్యాడ్ మూవీ వచ్చిన తర్వాత కూడా ఓకే ఇప్పటికీ తను ఫస్ట్ స్టెప్ వేసినప్పుడు వెనకాల నిలబడతాం, బట్ ఇకపై వెళ్ళాల్సింది తనే. సో చూజింగ్ అన్నది కూడా సినిమా ఆఫర్స్ వచ్చినప్పుడు హీరో అన్నవాడు కథ నచ్చిందో లేదో చూసుకుంటాడు. ఎవరైనా ఒక ఆర్టిస్ట్ అన్నవాడు తను ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అనే దానికి ముందు అది నేను చెయ్యగలనా లేదా, అది నాకు సెట్ అవుతుందా లేదా, ఇది చేయడం వల్ల అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్నదే చూసుకుంటారు తప్ప నా క్యాస్ట్ వాళ్ళు ఇందులో ఉన్నారు లేదా, నేను అటువైపు నుంచి మాట్లాడుతున్నాను అనేది నా వరకు అంతవరకు క్యాల్కులేషన్స్ ఎవరు ఆలోచించరు. యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఎవరైనా నాకు క్యారెక్టర్ వచ్చింది దాన్ని నేను ఎంతవరకు న్యాయం చేయగలను, మేబీ ఆయన కూడా అలాగే ఆలోచించి ఉండొచ్చు. బట్ ఇది రాంగ్ వేలో వెళ్తుంది, ఎందుకంటే మధ్యలోకి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ ఈ మూవీని ఒక క్యాస్ట్ ఈక్వేషన్స్లోకి తీసుకెళ్ళిపోయారు కాబట్టి మేబీ అక్కడ ఆ బ్యానర్స్ రిప్రజెంట్ చేయకుండా ఉండుంటే కట్అవుట్స్ అన్నది ఈ డిస్కషన్ అసలు రాకపోదునేమో. ఎందుకంటే ఇప్పుడు ఇంటి పేర్లు అవి కూడా అక్కడ మెన్షన్ అవుతాయి సినిమాలో, కానీ అది it's not a big deal, ఎందుకంటే మనం చాలా రకాల ఇంటి పేర్లు చూస్తూ ఉంటాం కాబట్టి సినిమాలో కూడా. కానీ డైరెక్ట్గా ఈ కులం ఈ వర్గానికి చెందినవారని చూపించడం అనేది రాంగ్ వేలోకి వెళ్ళింది నా వరకు.
ఓకే. అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా ఉందంటే ఆ పర్టికులర్ సీన్ గురించి ఫ్యాన్ వార్స్ అనేది పీక్ వెళ్ళిపోయింది. సో దీన్ని ఖచ్చితంగా ఒక ఎండ్ కార్డు పడాలి అని అంటే డైరెక్టర్ బయటకు వచ్చి స్వతహాగా అసలు ఎందుకు అలా రాయాల్సి వచ్చింది, దానికి క్లారిఫికేషన్ ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందంటారా?
ఇప్పుడు మనం ఉన్న ప్రపంచంలో ఏదైనా ఒక మనిషి ఫస్ట్ తన పని చేసినప్పుడు, అంటే ఇంతకు ముందు ఎవరు చేయని పని తను చేసినప్పుడు ఖచ్చితంగా తన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే మనుషులు వచ్చి బతుకుతున్నప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కొన్ని విషయాలు అవసరం. అలాగే ఆయన ఇప్పుడు మనందరం ఇన్స్పైర్ చేసేవే మూవీస్, మన నుంచి ఇన్స్పైర్ చేసి తీస్తారు, అలాగే మనం ఇన్స్పైర్ అయ్యేలా చేస్తాయి కూడా. కాబట్టి డైరెక్టర్ అన్నవాడు కానీ ప్రొడ్యూసర్ అన్నవాళ్ళు కానీ వచ్చి ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, ఆర్ఎల్స్ ఈ స్టెప్ ఎందుకు వేసుకున్నాం అన్నది ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తే మేబీ ఇంత గొడవ అన్నది క్రియేట్, వైలెన్స్ అన్నది తగ్గే ఛాన్స్ ఉందన్నది నా ఒపీనియన్. ఎందుకంటే ఫ్యాన్స్ మధ్య డిస్కషన్ పెరుగుతూ వెళ్ళడం వల్ల అది ఇంకో తగ్గుద్ది.
మాటల యుద్ధం తగ్గుద్ది అంటారు.
మేబీ వాళ్ళు ఇలా ఇస్తే ఇంకొకరు శాంతించడానికి ఛాన్స్ ఉంది, వాళ్ళు కొంచెం పీస్ఫుల్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక ఎక్స్ప్లెనేషన్ వింటే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది.
ఓకే.